తినవా? తినకపోతే ఈ వీడియో ఇప్పుడే ఆ మమ్మీ మమ్మీ డాడీకి చెప్తా.
చెప్పుకో,
చెప్పుకోనేదా? డాడీకి కూడా చెప్తా.
ఎవరికి కూడా చెప్పుకో, వాళ్ళ నాయనకి కూడా చెప్పుకో. దగ్గర
ఈ పెద్ద మనిషి చేసిన పని చూడండి. కాలు కిలో ఇవ్వండి రా, ఇవ్వు నాయనా అని చెప్తే నాకు కాలు కిలో మా తమ్ముడికి కాలు కిలో అని చెప్పేసి వేసేసాడంట. హలో బడ్డీస్, నేను మీ N S Foodie. Welcome back guys. Today day fourteenth రోజా నేను మా తమ్ముడు ఉపవాసం తీర్చాక ఏమేం చేశామో క్లారిటీగా వీడియో తీసి పెట్టున్నాను. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూసేయండి. గాయస్, ఉపవాసం తీర్చడానికి మసీద్ దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాము. ఈ రోజు అసలు ఫుల్ టైర్డ్ అయిపోయాను, అస్సలు అవ్వలేదు. ఇంట్లోనే నేను ఆఫ్టర్నూన్ వన్కి లేసా నిద్ర అయితే. ఆఫ్టర్నూన్ నిద్ర లేచి జోహర్ నమాజ్కి వెళ్ళాను. ఇంకా వీడియో కూడా తీయలేదు, అంతలా అలసిపోయినాను అనమాట. అసలు ఈరోజు చాలా కష్టంగా ఉండింది ఉపవాసము. నీకు ఎట్లా ఉండింది అబ్బు?
నాకు బాగానే ఉంది.
బాగానే ఉండిందా? నాకైతే అసలు చాలా కష్టంగా అనిపించింది గైస్. మసీద్ దగ్గరకు వచ్చేసాము, ఇంకా వెళ్ళి ఉపవాసం తీర్చుకుందాం. అసలు గమ్మునే ఉండరు మసీదులో, చూడండి ఎట్లా చేస్తారు. ఏం చేస్తున్నారా? ఏం చేస్తారు? నీళ్ళు పట్టుకుంటున్నారా? ఏ నీ పేరేంద్రా? నీ పేర్రా? రసూల్. నీ పేర్రా? నీ పేర్రా? అదనమాట. అంత తులవనాయాలి నీళ్ళు. Bye bye. ఇప్పుడే మసీద్ దగ్గరకి అయితే వచ్చాను. ఇంకొక టెన్ మినిట్స్ ఉంది ఉపవాసం తీర్చడానికి. అందరు కూర్చో ఉన్నారు, గంజి బోండాలు అన్నీ ఇస్తున్నారు. ఇంకా వెళ్ళి కూర్చొని అల్లాతో దువా చేసుకొని ఉపవాసం తీర్చుకుందాం. గాయస్, ఫైనలీ ఉపవాసం తీర్చుకునేసి నమాజ్ చదువుకొని చంద్రగిరికి అయితే వెళ్తూ ఉన్నాము నేను మా తమ్ముడు. మా తమ్ముడికి ఏంటంటే డైలీ ఉపవాసం తీర్చాక ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఈరోజు ఏం తింటావు అబ్బు నువ్వా? చూద్దాం మదా, ఏది కనిపిస్తే అది తింటానే పోయి అట్లుంటుంది. వాడికి ఏది అనిపిస్తే అది తింటాడు వాడు. ఇంకా వెళ్ళి చూద్దాం ఏం తింటాము ఏమనేది. వ్లాగ్ చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వెళ్ళిపోదాం. ఫస్ట్ బేకరీ దగ్గరికి అయితే వచ్చాము. వెళ్ళి కూల్ కేక్ తిందామన్నాడు. ఇంకా కూల్ కేక్ తిందామనేసి అయితే వచ్చాము. ఏది తింటావు అబ్బు నువ్వు? పైనాపిలా? నాకు కూడా పైనాపిల్ ఇష్టము. నా రెండు పైనాపిల్ ఇచ్చాను. Cool cake vlog vlog pineapple బాసన్ పైనాపిల్ రెండు ఇచ్చేయి.
ఎట్టుందా? సూపర్. ఛానల్ నేమా Ns Foodie. Bakery వాళ్ళు మన ఛానల్ నేమ్ అడుగుతున్నారు. ఇంకా కూల్ కేక్ తినేసి నెక్స్ట్ ఏం తింటావా?
అదో చూడాలి.
ఇంకా చూడాలంట. సరే, ఇంకా కూల్ కేక్ తినేసి నెక్స్ట్ టైం తింటామో చూడండి. ఇంకా అక్కడి నుంచి నేరుగా చికెన్ పకోడా తిందామన్నాడు మా తమ్ముడు. చికెన్ సెంటర్ దగ్గరకు వచ్చాము. భయ్యా కాల్ కిలో చికెన్ పకోడా చాలు భయ్యా. మా ఊర్లో ఒక half half kilo sorry two fifty grams వచ్చి సిక్స్టీ రూపీసే అంట చికెన్ పకోడా. మీ ఊర్లో ఎంతో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఏ అబ్బు చికెన్ పకోడా తింటావా, వింగ్స్ ఏమైనా తింటావా?
చికెన్ పకోడా చాలు.
చికెన్ పకోడా ఒకటే చాలంట. ఇంకా చికెన్ పకోడా తిందాం. ఇడైతే చాలా బాగుంటుంది చికెన్ పకోడా. ఇది ఎక్కడ ఉంటుందంటే చంద్రగిరి ఫ్లైఓవర్ పక్కనే ఉంటుంది. వచ్చి విజిట్ చేసేయండి మన నోటి షాప్ని. ఇంకా వెళ్ళి చికెన్ పకోడా తిందాం. ఈ పెద్ద మనిషి చేసిన పని చూడండి. కాలు కిలో ఇవ్వడు రా ఇవ్వు నాయనా అని చెప్తే నాకు కాలు కిలో మా తమ్ముడికి కాలు కిలో అని చెప్పేసి వేసేసాడంట. ఏ క్యా భయ్ ఐసా కర్తా హై తూ?
नहीं तुम्हें पहले बोले ना दो काल किलो,
पूरा मिला के काल किलो, ये पूरा क्या हाफ किलो क्या ये? ఒరే నాయనా హాఫ్ కిలో వేసాడు. క్యా భయ్ కౌన్ ఖాతా భయ్ హాఫ్ కిలో? కాల్ కిలో కానీ బస్సు. చూడండి గాయ్స్ ఇట్లా చేస్తాడు. మేము హాఫ్ కిలో చెప్తే కాలు సారీ కాల్ కిలో చెప్తే హాఫ్ కిలో వేస్తున్నాడు. రా తిందు, ఇంక నువ్వే తినాలి ఇదంతా. తినగలమా చెప్పండి? ఇప్పుడే ఉపవాసం తెచ్చా. అరే చాలు హాఫ్ కిలో, ఇప్పుడు మళ్ళీ ఇంకో కాల్ కిలో వేస్తారని చూడండి. యాభై టూ వేసే కడతాం. ఇంకా మొదలెడదామా? అప్పుడు చికెన్ పకోడా ఎలా తినేది చెప్పురా. చేత్తో చే చేత్తో కాదురా, నేను చెప్తాను చూడు. ఇలా ఒక నిమ్మకాయని తీసుకొని అలా చికెన్ పకోడా మీద పిండుకొని మంచిగా ఒక ఆనియన్ ఎత్తుకొని ఇలా ఒకటి పెట్టుకొని అలా నోట్ల
అంత ఓపిక అయితే మనకు లేదు గాయస్. ఇది ఎత్తుకున్నా
చాలా బాగుంటుంది టేస్ట్. ఆహా
కమ్మగుంది.
మేము ఇక్కడ తింటూ ఉంటే అక్కడ చింటూ బాయ్ చూడండి ఏం చేస్తున్నాడో. ఇంతకుముందే ఒక పీస్ వేసా నేను, అయినా కూడా ఇక్కడి నుంచి పోవడంలే. హలో బాయ్ చింటూ బాయ్, ఏంది బాయ్ అట్టే ఉన్నావు నువ్వు, పోకూడదా? ఏ అబ్బు మీ తమ్ముడు వచ్చినాడా?
మా తమ్ముడు కదా మీ తమ్ముడు.
మా తమ్ముడా? మా తమ్ముడు ఎందుకు అవుతాడు కానీ చింటూ బాయ్, చింటూ బాయ్ అంటే మినిమం ఉంటుంది అన్నమాట.
ఇంత పకోడా, హాఫ్ కిలో పకోడా తింటున్నాము. ఇంటికి పోయి అన్నం తినకపోతే మాత్రం నీకు సరిగ్గా ఉంటుంది. తినవా? తినకపోతే ఈ వీడియో ఇప్పుడే ఆ మమ్మీ మమ్మీ డాడీ చెప్తా.
చెప్పుకో,
చెప్పుకునేదా? డాడీకి కూడా చెప్తా.
ఎవరికి కూడా చెప్పుకో, వాళ్ళ ఆయనకి కూడా చెప్పుకో, దగ్గర
ఇదే ఇదే వీడియో గాయస్, ఇప్పుడే ఈ ప్రూఫ్ ఉంది కదా, వీడియో ప్రూఫ్, ఇదే ఎత్తి మా డాడీకి పెడతాను, అప్పుడు ఉంటుంది.
చెప్పుకో.
పెడతా పెడతా. గాయస్, చికెన్ పకోడా తినేసాము ఇప్పుడే. రేపు ఉపవాసం పెట్టడానికి చికెన్ తీసుకుందాం అనేసి చికెన్ షాప్కి వెళ్తున్నాము. మీకు డౌట్ రావచ్చు, ఏంద్రా అయ్యా మీరు డైలీ చికెన్ ఎలా తింటారు ఏమనేసి. ఆఫ్ కోర్స్ మేము ముస్లిమ్స్ అనమాట, మాకు ముక్కలేందే ముద్ద దిగదు. అది తప్పుగా అయితే అనుకోబాకండి, మేము నాన్ వెజ్ లవర్స్ అనమాట. చికెన్ పకోడా తినేసాక చల్లగా జ్యూస్ తాగుదామనేది వచ్చాము. అబ్బు నువ్వేం తీసుకుంటున్నావా?
ఐస్ క్రీమ్
నాకు బాదం జ్యూసు, మా తమ్ముడు ఐస్ క్రీమ్ తీసుకుంటున్నాడంట. జ్యూస్ ఐస్ క్రీము.
బాగుంది చూసా, ఐస్ క్రీమ్ కూడా బాగుంది.
నువ్వు సాటిస్ఫై లేదా అన్య?
అన్నీ ఒక పట్టు పడాను బా.
ఇంకంతే, ఇంకా చికెన్ తీసుకొని ఇంటికి వెళ్ళిపోదాం.
రేపటి వీడియోలో కలుద్దాం.
రేపటి వీడియోలో మళ్ళా కలుద్దాం.
అప్పటి వరకు అందరికి బాయ్.
బాయ్. సరే అయితే నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోబాకండి. Bye bye buddies.